విధంగా వాళ్ళ బాబాయ్ హత్య కేసు సందర్భంగా సునీత గారు మాట్లాడుతున్నటువంటి మాటలు వాళ్ళు ఎవరు పెట్టారు, వాళ్ళ ఆ కుటుంబంలో ఎవరు చీల్చారు?
వివేక్.
అందుకని నేను అనేది నైతికమైనటువంటి హక్కు కానీ లేదా వాయిస్ చేసేటువంటి కానీ వాళ్ళకి లేదు ycp వాళ్ళకి. ఇప్పుడు రాజకీయ పార్టీలు అన్న తర్వాత ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని ఎందుకు వ్యతిరేకించారు అనేటువంటిది ఆల్రెడీ చర్చ అయిపోయింది. అది chandrababu నాయుడు గారే ఒక్కళ్ళే కాదు కదా, అనేక మంది ఎమ్మెల్యేలు సమర్థించారు chandrababu నాయుడు గారు.
ఎస్, అవును, మొత్తం
అంటే chandrababu నాయుడు విషయం మాట్లాడకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి విషయం మాత్రం మాట్లాడచ్చు. ఇప్పుడు chandrababu నాయుడు అప్డేట్ లో లేడు.
నేను అంటలేదు మీకు నైతిక హక్కు లేదంటున్నా.
ఆ chandrababu నాయుడికి అంటే వివేకానంద రెడ్డికి విజయమ్మకు పోటీగా congress పార్టీ మంత్రి పదవి ఇచ్చి ఆయన విజయమ్మకు పోటీ చేసినప్పుడు అప్పుడు congress పార్టీ నైతిక హక్కు ఉంది, మాకు లేదు నైతిక హక్కు.
chandrababu నాయుడు గారు ఇది ఏ నైతిక హక్కు?
అంటే congress పార్టీ కుటుంబాన్ని చేర్చడం లే, chandrababu నాయుడు కుటుంబాన్ని చేర్చడం లే, వాళ్ళని అడిగేదానికి లేదు.
నేను అనేది అంటున్నా, మీరు గతంలో అటువంటి విమర్శలు చేశారు, గతంలో మీరు అటువంటి విమర్శలు చేశారు, ఇప్పుడు మీకు ఆ నైతిక హక్కు లేదంటున్నాను.
ఏం చెప్తారండి విశ్లేషకులు కూడా.
గతంలో మీరు ఆ విమర్శలు చేశారు.
అదే వివేకానంద రెడ్డి గారికి ఏదైతే ఆపోజిట్ గా విజయమ్మని పెట్టి మంత్రి ఇచ్చి ఆయన విజయమ్మకు పోటీగా పెట్టేదానికి congress పార్టీ కుటుంబాన్ని చేర్చడం లే.
ఏంటండి రాజకీయాల్లో ఒక వైఎస్ కుటుంబమే కాదుగా అన్నదమ్ములు పోటీ చేసింది. మొత్తం దేశంలో చూడండి అనేక రాజకీయ కుటుంబాలు కేరళ.
అది కాదు సార్ నేను అడిగేది, వివేకానంద రెడ్డి గారిని మంత్రిగా చేసి విజయమ్మకు పోటీగా పెట్టి ఆ కుటుంబంలో చీలిక తేవడం congress కరెక్టే.
అందుకనే చెప్తున్నా, ఎవరు తెచ్చారండి? ఎవరు తెచ్చారు? వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లల? వివేకానంద రెడ్డి గారు ఏమన్నా చిన్నపిల్లడా? ఆయనకేమైనా తెలియదా? ఏలు పట్టుకుని నడిపిస్తే పోతాడా? లేకపోతే విజయం
అంటే ఎన్టీ రామారావు కూడా చిన్నపిల్లోడు కాదనమాట, పొడవచ్చు, పొడిపించుకోవచ్చు.
ఏది
ఎన్టీ రామారావు కూడా పొడిపించుకోవచ్చు, ఎన్టీ రామారావు కుటుంబాన్ని కూడా రెండుగా చేర్చవచ్చు, వాళ్ళేం చిన్నపిల్లలు కాదు. రామ్మోహన్ నాయుడు బేడీలేసి నాలుగు గోడల మధ్యలో పెట్టి congress పార్టీలో చేస్తే ఆ congress పార్టీ చేర్చచ్చు.
నేను అనలేదు అన్నమాట, అది పార్టీలో వచ్చినటువంటి తిరుగుబాటు,
సార్ మాకు ఒక న్యాయము, chandrababu న్యాయం కాదు. విశ్లేషకులు అందరికి ఒకే న్యాయం చెప్పండి.
నేను అదే చెప్తున్నానండి,
వాళ్ళు తప్పంటే వాళ్ళు తప్పండి, వీళ్ళు కరెక్ట్ అయితే వీళ్ళు కరెక్ట్ అని చెప్పండి. chandrababu నాయుడు వెన్నుపోటు పోసినా కరెక్టే, chandrababu నాయుడు కుటుంబాలు చేసినా కరెక్టే,
గతంలో మీరు chandrababu నాయుడు
ఒకనే chandrababu నాయుడు ఒక్కరే కాదు కదండి.
congress కుటుంబాలు చేసినా కరెక్టే మాట్లాడితే ఎట్లా సార్?
ఇప్పుడు chandrababu నాయుడు తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆయన పేరు మొత్తంగా ఎమ్మెల్యేలు ఉన్నారు, సొంత కుటుంబ సభ్యులు
వేణుగోపాల్ అన్న గారు బాగా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కరిని టార్గెట్ చేసిన ప్యానల్,
ఉన్నారు.
ఈ కోడికత్తి బ్యాచ్ అంతేనండి, కోడికత్తి బ్యాచ్ వ్యవహారం ఎట్లుంటుంది.
జగన్మోహన్ విశ్లేషకుల కాడి నుంచి పార్టీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే టార్గెట్. వీళ్ళు కుటుంబాలు చేయొచ్చు, వీళ్ళు వెన్నుపోట్లు పడవచ్చు, వీళ్ళు ఏమైనా చేయొచ్చు, వీళ్ళు ఏదైనా కోర్టు డబ్బు అడగచ్చు ఎంపీ ఎమ్మెల్యే సీట్లకి, అదంతా ఏం తప్పలేదు.
అవునండి, నేను అదే చెప్తున్నా, మీరు ఆ విధమైనటువంటి విమర్శలు ఇతరుల మీద చేసేటప్పుడు మీకున్న నైతిక హక్కు ఏమిటని నేను అడుగుతున్నా, అంతే తప్ప వాళ్ళని నేను సమర్థించడం
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ డబ్బు అడిగారని ఎక్కడ వచ్చింది ఆరోపణలు వచ్చాయా? ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని డబ్బు అడిగారని వచ్చిందా?
అందరికీ తెలుసండి, అందరికీ తెలుసు. ఏ డబ్బు లేకుండా ఇవాళ ఎన్నికల్లో ఎవరు పోటీ చేయరు. ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు?
chandrababu నాయుడు అడిగినట్టు మరి ఆరోపించాం, మరి chandrababu నాయుడు కూడా మాట్లాడి విమర్శించండి.
గతంలో పోటీ చేసేటువంటి వాళ్ళకు ఎవరు వాళ్ళకి కూడానండి, వాళ్ళకి కూడా chandrababu నాయుడు అయినా pawan అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పైంది.
ఎంత జగన్ విమర్శించడమే తప్ప విఘ్నేశ్వరి కూడా chandrababu నాయుడు భుజాలు మోస్తున్నారు, అదేందో మాకు అర్థం కావడం లేదు.
ఎవరు మోస్తున్నారు భుజాలు? ఎవరు మోస్తున్నారు భుజాలు? నా గురించి మీకు ఏమన్నా తెలుసా?
మరి విమర్శించండి.
నా గురించి
ఆయన కేశినేని తప్పు
నీకెందుకు అలా
మీకు ఏమన్నా
అంటున్నప్పుడు
అనిపిస్తుంది?
తెలుసా?
నాయుడుపేట
నువ్వు ఆగు వేణు గారు,
ఓకే.
సాంబశివరావు తప్పు అంటే మాట్లాడండి.
వేణుగోపాల్ గారు, మీరు ఆగండి, మీరు ఆగండి, నేను చెబుతా సమాధానం.
ఇప్పుడు ఎవరన్నా విమర్శిస్తే వాళ్ళ భుజాలు మోస్తున్నారు. మీరు bjp భుజాలు ఎక్కి లేకపోతే మీ పరిమళ మీరు చెప్పండి.
అవును అవును
మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చంపింది రిలయన్స్ అని చెప్పినటువంటి వాళ్ళు ఆ కంపెనీకి పరిమళత్వానికి rajya sabha ఎట్లా ఇచ్చారు? దానికి సమాధానం చెప్పండి మీరు.
కోటేశ్వరరావు ఏది?
పరిమళత్వాన్ని రిలయన్స్ రాజశేఖర రెడ్డి గారిని చంపిందని చెప్పి ప్రచారం చేసినటువంటి వాళ్ళు మీ వాళ్ళు పరిమళత్వానికి ఎట్లా ఇచ్చారు?
అవునండి, ఆ రోజు బ్రిటన్ పత్రికలో వేశారు కాబట్టి ఆ రోజు విమర్శించాము.
పరిమళత్వానికి ఎట్లా ఇచ్చారండి?
ఆ తర్వాత ఆ బ్రిటన్ పత్రికలో వేశారు కాబట్టి ఆ రోజు విమర్శించాము. బ్రిటన్ పత్రికలో వేశారు కాబట్టి ఆ రోజు విమర్శించాము.
అది తప్పని చెప్పండి,
తర్వాత అది
మరి chandrababu నాయుడు
చెంపలేసుకోండి,
దాన్ని యూటర్న్ తీసుకున్నారండి అయితే మరి.
తెలుగుదేశం పార్టీ congress వ్యతిరేకంగా పుట్టింది.
చెంపలేసుకోండి, మీరు చెంపలేసుకోండి, మీరు చెంపలేసుకోండి.
అలాంటి congress పార్టీకి సపోర్ట్ ఏ విధంగా వ్యక్తి పొత్తులతో పోతాడు?
అరే రాజశేఖర రెడ్డి గారిని చంపినామని చెప్పినటువంటి వాళ్ళకే మీరు ఇస్తే ఇంకా మీకు ఉన్నటువంటి నైతిక హక్కు ఏంటి?
అవునండి, ఆ రోజు బ్రిటన్ పత్రికలు రాసిందని చెప్తున్నాను, అందుకనే విమర్శించామండి అని చెప్తున్నాను కదా.
బ్రిటన్ పత్రిక రాసినటువంటి మీరు బ్రిటన్ పత్రిక కూడా రాశాడు, ఇప్పుడు అట్లాగే ఇంకొక పత్రికలు రాస్తున్నాయి, దాని అంతటి మీరు మరి అంగీకరిస్తారా? మీరు అంగీకరిస్తారా చెప్పండి.
అంటే మేమేమైనా రిలయన్స్ అంబానీ పైన ఏమైనా కేసు వేసేసామా? అంబానీ పైన కేసు వేసి ఈయన జైలు చూసామని చెప్పామా?
ఏంటండి నేను
ఆ రోజు వచ్చిన పత్రికకి అనుగుణంగా మేము నిరసన నిరాహార చేశాము. కోటేశ్వరరావు గారు నిమిషం వినండి.
నైతిక పరమైనటువంటి విషయాల గురించి మాట్లాడుతాను నేను.
ఆ రోజు ఏదైతే బ్రిటన్ పత్రికలో వచ్చిందో ఆ రిలయన్స్ పైన,
మాకు నీతి లేదు, మాకు నీతి లేదు, నియమాలు
ఓకే రైట్ అండి.
దానిపైన మేము రెస్పాండ్ అయ్యి ఏదైతే నిరసన కార్యక్రమాలు చేశాం.
లేవు అని చెప్పండి.
ఆడికి అది మాకు సంబంధం లేదు, మేము చేయలేదన్నారు, ఆడికి అయిపోయింది అది.
అంటే సరిపోయిందా?
ఆ తర్వాత రిలయన్స్ తో పెట్టుబడుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నారు.
అంటే సరిపోద్దా? అంటే సరిపోద్దా?
అంటే రిలయన్స్ లో పెట్టుబడి ఆంధ్రప్రదేశ్ లో వద్దా?
ఏం తెచ్చారు పెట్టుబడులు? పెట్టుబడులు కూడా తేలేదు.
రిలయన్స్ పెట్టుబడులు మనకు వద్దా? అంబానీ పెట్టుబడులు మనకు వద్దా?
పెట్టుబడులు కూడా చాలా రిలయన్స్ మిగతా రాష్ట్రాల్లో రిలయన్స్ పెట్టుబడులు ఎంతమంది ఏపీలో సహకరించారు చెప్పండి?
అంటే పత్రిక రాసిందని ఆ రోజు నిరసన చెప్పడం తప్ప. ఏంది కోటేశ్వరరావు గారు ఏం మాట్లాడుతున్నారే మీరు? ఒకప్పుడు నాకు తెలిసి ఒక 6 మంత్స్ బ్యాక్ వరకు తెలుగుదేశం తప్పు చేసినా తెలుగుదేశం ఇది తప్పు అనేవాళ్ళు, వైఎస్ఆర్ తప్పు చేసి వైఎస్ఆర్ తప్పు అనేవాళ్ళు.
నేను మాట్లాడేది సరిగ్గానే ఉంది.